అందరికీ నమస్కారం. ఇలాంటి నాలుగు ఇళ్లకు లక్ష్మీదేవి అస్సలు రాదు. వీరు ఎప్పుడూ పేదరికం అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవిని పటాలు, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయని అంటారు మన పెద్దలు. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయే నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణమేమిటంటే ఏ దేవుడి ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వం ఉపాసకుని వద్దకు వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కనబడుతూ ఉంటాయి. శ్రీలక్ష్మి ఉపవాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గించినచో అహం జాగృతమై ఆ దేవత తత్వం ఉపాసకుని వదిలి వెళుతుంది. అప్పుడు సంత తప్పును ఒప్పుకోలేక మనుషులు లక్ష్మి చంచలమైనదని అంటుంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే నిజంగా లక్ష్మీదేవి చంచలమైనట్లయితే తను శ్రీ మహావిష్ణువు చరణాలను ఎప్పుడు వదిలేసి ఉండేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఈ రోజుల్లో డబ్బు లేనిదే ఏ పని జరగదు. కొంతమంది దగ్గర విపరీతమైన డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర అసలు డబ్బే నిలబడదు. దీనికి కారణం ఏమై ఉంటుందనే విషయాన్ని మీరు ఎప్పుడైనా సరే ఆలోచించారా? ఎవరి మీద అయితే లక్ష్మీ కటాక్షం ఉంటుందో వారి దగ్గరే డబ్బు నిలిచి ఉంటుంది. మరి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ఏం చేయాలి అనే విషయానికి వస్తే లక్ష్మీదేవి కటాక్షం కోసం చాలామంది చాలా చెప్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. కానీ అవేమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛా మాకు సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు భార్య, చెల్లి, అమ్మ, నానమ్మ వీళ్ళే కదా మన ఇంటిని జాగ్రత్తగా గడిపేది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేస్తూ ఉండేది. వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ అందరూ ఆడవాళ్ళు ఒకేలాగా ఉండరు. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెబుతూ కాలం గడిపేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు లక్ష్మీదేవి అసలు రాదు. ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదని విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుడి ఆయుధం. అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి కాదు, దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. మన శాస్త్రాల్లో ప్రతి దానికి ఒక ప్రత్యేకత స్థానం అయితే ఇచ్చారు. చీపురుకు కూడా ప్రత్యేక స్థానం ఇచ్చారు. అందుకే చీపురుకు ఇవ్వాల్సిన గౌరవాన్ని చీపురుకి ఇవ్వాల్సిందే. లేదంటే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లయితే అవుతుంది. కాబట్టి చీపురును గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలి అంటే చీపురును కాళ్ళతో తొక్కకండి. కొక్కితే లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. ఇక మూడవ విషయం ఏమిటంటే, ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించారో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగుపెట్టదు అని మన పురాణాలు చెప్తున్నాయి. పెద్దలు కూడా చెప్పుకునే ఉంటారు, ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకొని నీటుగా క్లీన్గా ఉంచుకోవాలని. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఇక నాలుగవ అంశం చూద్దాం. కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజుల ముక్కలను డస్ట్బిన్లో వేస్తుంటారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని పెద్దలు అంటున్నారు. మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏం చేయాలి అంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకు ముఖ్యమైనవే. ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా దబాల్మని వేస్తారో లేదా మూసివేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు. అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు దబాల్మని వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. కనుక తలుపులను పెద్ద శబ్దం లేకుండా నిదానంగా వేయాలి. ఎవరైతే ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువులను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా గుమ్మం దగ్గర కూర్చొని తినడం అశుభం అని హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఇదే కాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయటం కూడా లక్ష్మీదేవికి నిలవకపోవడానికి ప్రధాన కారణం. ఇలాంటి వారి అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మి ఎప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలి అంటే వారంలో ఒక్కసారి ఉప్పు నీటితో ఇల్లు శుభ్రంగా ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. దీని వెనక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంటుంది. అదేమిటంటే ఉప్పు నీటితో ఇల్లు తుడుచుకోవటం ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే. ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే.
ఇలా కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులకు ఆపోజిట్గా చేస్తే దరిద్ర దేవత ఇంటికి వస్తుంది. ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రుడికి తాను ఎక్కడ ఉంటానో అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతిని నియమాలను ఆక్రమించి కామంతో ఉండే వ్యక్తులు ఉండే ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా కుటుంబమైన అహంకారం, అజ్ఞానంతో వెలుగ వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంత కూడా లక్ష్మీ చెంత చేరదు. క్రియాశీలులైన వారి దగ్గర కూడా ధనలక్ష్మి కొలువుండదు. కర్మలన్నిటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలమని శాస్త్రాల్లో పేర్కొన్నారు. కనుక దురాశ పరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది. హింసను ప్రేరేపించే వారిని దగ్గర కూడా ప్రదేశాలలో, హింసాత్మక ప్రదేశాలలోనూ లక్ష్మి అంగీకరించదు ఉండడానికి. మానవులపై, మూగజీవులపై హింసకు పాల్పడే వారికి లక్ష్మి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలగజేస్తుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మి కొలువు తీరి ఉంటుంది. మహిళలను అవమానించటం, వారిని కించపరచటం, అలాంటి స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడడం వంటి పనులు చేసేవారి దగ్గర లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. నేపథ్యాలతో సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించటం, అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపున కానీ ఒట్టి చేతులతో కానీ పంపని ఇల్లు పుణ్యక్షేత్రాలతో సమానం. అలాంటి ఇల్లు లక్ష్మీ నివాసమై ఉండటమే కాదు, ఆ కుటుంబాలు సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీ ఆశీస్సులు సదా ఉంటాయని, అలా కాకుండా నిరంతరం కొట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంట ఉంటే ఉండే లక్ష్మి వదిలి వెళ్ళిపోతుంది. ఎక్కడ అహం ఉంటుందో, ఎక్కడ శుభ్రత భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలబడదు. ఈ విషయాన్ని ఇంద్రుడికి లక్ష్మీదేవి స్పష్టంగా చెప్పింది. కాబట్టి లక్ష్మి ఇంటికి రావాలి అంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటుంది. ఆడవారిని ఇంటికి శ్రీ మహాలక్ష్మిగా భావిస్తూ ఉంటారు. ఆ ఆడవాళ్ళు చేసే కొన్ని పనుల వల్ల ఇంట్లో లక్ష్మి పోయి ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుందని పండితులు అంటున్నారు. ప్రతి వ్యక్తి సుఖ సంతోషాలు ఆయా ఇంటిని మెయింటైన్ చేసే, అలాగే అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మహిళ పైన ఉంటుందని ప్రాచీన కాలం నుండి మన భారతీయులు ఈ ఇంటి కూతుర్ని, కోడల్ని, భార్యను లక్ష్మీదేవిగా భావిస్తూ వస్తున్నారు. పిల్ల అనుకుంటే ఒక పిల్ల స్వర్గంగా మార్చగలదు, లేకపోతే నరకంగా మార్చగలదు. శాస్త్రాల ప్రకారం ఆడవాళ్ళు కొన్ని పనులు చేయకూడదు. కాదని చేస్తే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ తప్పులు చేసే స్త్రీలు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు, అడుగు కూడా పెట్టదు. ఈ లక్షణాలు ఉన్న స్త్రీ ఉంటే లక్ష్మీదేవి అస్సలు ఇష్టపడదు. మొదటిగా ఏ ఇంట్లో ఆడపిల్ల అయితే కాలితో చీపురును తొక్కుతుందో లేదా తన్నుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంటిలోని ఆడపిల్ల చీపురును తొక్కటం, తన్నటం వంటి పనులు అస్సలు చేయకూడదు. దానివల్ల దరిద్రదేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్రదేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురును లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడు కూడా చీపురును కాళ్ళతో తొక్కటము, తన్నటం వంటి పనులు చేయకూడదు. అలాగే ఆడవాళ్ళు కుక్కర్, కడాయి, అట్ల పేనం శుభ్రం చేయకుండా గ్యాస్ పొయ్యి మీద పెట్టి నిద్రించకూడదు. అలా అశుభ్రమైన ఆ పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రించే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ దుఃఖం ఏర్పడుతుంది. ఏ మహిళ అయితే కాలితో తలుపును తెరుస్తుందో, మూస్తుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ఉండదు. ఆ స్త్రీ వల్లే ఆ ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. ఆడవాళ్ళు తెలియక ఇప్పటి వరకు ఈ తప్పులు చేస్తూ ఉంటే ఇకనైనా ఆ అలవాటును మానుకోండి. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు, అస్సలు రాదు. రాత్రి సమయంలో ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు, చీపురుతో తుడవద్దు. ఏ మహిళ అయితే ఇంట్లో ఎప్పుడు పడుకునే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అంతేకాదు, స్త్రీ అలా ఎప్పుడు పడుకునే ఉంటే ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి వాకిలిని తుడిచి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ముగ్గు పెట్టాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభాలను కలుగజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం మహిళలు తప్పక ఆచరించాల్సిన నియమాలు ఇవి. లక్ష్మీదేవి కృప కలగాలని చాలామంది రకరకాల పూజలను చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తున్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండాలి అంటే మాత్రం కొన్ని నియమాలు పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. చేతి నిండా డబ్బు ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
కూటి కోసం కోటి విద్యలు అన్న చందంగా సంపద కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. డబ్బు సంపాదించడానికి మనిషికి నిరంతరం పోరాడుతూనే ఉంటారు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండటమే కాదు. మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాల్లో సంపాదించటం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి కరువవుతుంది. డబ్బును కష్టపడి సంపాదిస్తే కలిగే తృప్తి వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యలు బయటపడాలి అంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం ఆడవాళ్ళు ప్రవర్తన వల్ల సిద్ధిస్తుందని అంటే నిజమే అని చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, ఎప్పుడూ లక్ష్మీదేవిలా ప్రసన్నంగా కనిపించటం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పాలు కాయటంతోనే ఆడవాళ్ళు రోజును ప్రారంభించటం చేస్తారు. అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేస్తే సంపాదించిన డబ్బునంతా నిలుస్తుందని సం పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించటం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. అంతేకాక పాలు ఆవు నుండి రావటం వల్ల పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందువల్ల ప్రొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిని శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాత్తో శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఆ తర్వాత పొయ్యికి కుంకుమ బొట్లు పెట్టాలి. అగ్నిదేవుడికి నమస్కరించి ఆ తర్వాత పాలు కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో రెండు బియ్యపు గింజలను వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మూత మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంటిలో డబ్బు కూడా ఆవిరిలా ఆవిరైపోతుంది. ఏ ఇంట్లోని ఆడవాళ్ళైతే పాడ పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంత మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక బాధల నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ఆ ఇంటిలో ఎలాంటి సంతోషం, ప్రశాంతత ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఎవరి ఇంట్లోనైతే ఈ విధంగా చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.